Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేటు. కోలార్ పదహైదు కేజీల బాక్స్ నూట అరవై రూపాయలు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సులు రెండు వందల డెబ్బై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు. కుప్పం పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. హొసూరు ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడు వందలు. పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై ఐదు రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.